హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అను నేను అయితే ఒక రోమ్ సామ్రాజ్యం నుంచి ఇన్స్పైర్ అయిన మన ఇండియన్స్ కట్టిన ప్లేస్కి అయితే వచ్చాను. అను ఎలా చూడు, అను
ఈ సీమ దానవు
ఎలా ఉంది ఫ్రెండ్స్?
చావు అలసి
అను నేను వచ్చాము చాలా ఎక్స్ప్లోర్ చేయడానికి. ఫస్ట్ ఇది నాకు మ్యారేజ్ అయిన కొత్తలో వచ్చాను, తర్వాత ఇది పుట్టిన తర్వాత వచ్చాను. ఎంత పెద్దది ఉందో చూసారా? ఎక్స్ప్లోర్ విత్ అను అనమాట. ఇటు చూడండి ఫ్రెండ్స్. ఏయ్ అను తల్లి ఇటు చూడు. అను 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 పక్కనేమో కొండ అనమాట, చాలా పెద్ద హిల్ అది. మనకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ చాలా పెద్దది ఇది క్రీడా మైదానం.